కుమార్తె చనిపోయింది. దానికి కారణం తన తండ్రే అని భావించాడు. పాత పంచాయతీలు దీనికి ఆజ్యం పోశాయి. ఎలాగైనా తండ్రిని అంతమొందించాలని పథకం వేశాడు. కనిపించిన మమకారం మరిచి కావాలని గొడవ పెట్టుకుని దాడి చేశాడు. కర్రతో విచక్షణారహితంగా కొట్టి చంపేశాడు. ఎవ్వరూ గుర్తుపట్టకుండా ఉండేందుకు తల, మొండాన్ని వేరు చేసి వేర్వేరు వాగుల్లో విసిరేశాడు. ఘటనా స్థలానికి దగ్గరలోని సీసీ కెమెరాలు నేరాన్ని బయటపెట్టాయి. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా నిందితుల ఆచూకీ దొరికింది. ఫిర్యాదు చేసిన 24 గంటల్లోనే పోలీసులు కేసును ఛేదించారు. నాగర్ కర్నూలు జిల్లాలో సంచలనం రేపిన తండ్రి హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణం వాసవి నగర్లో నివాసముండే బాలయ్య పాడి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రోజూలాగే ఈ నెల 3న మధ్యాహ్నం పాలు తీసేందుకు పొలానికి వెళ్లాడు. కాని రాత్రి వరకు ఇంటికి తిరిగి రాలేదు. కుటుంబ సభ్యులు ఎక్కడ వెతికినా ఆచూకీ దొరకలేదు. మరుసటి రోజు బాలయ్య పెద్ద కుమారుడు మల్లయ్య పొలానికి వెళ్లి పరిశీలించగా తమ్ముడు బీరయ్య షెడ్ వద్ద తండ్రి హోండా యాక్టివా కనిపించింది. అక్కడి సీసీటీవీ ఫుటేజీని తనిఖీ చేయగా సోదరుడు బీరయ్య తండ్రిని కర్రతో కొట్టి చంపినట్లుగా అందులో నిక్షిప్తమైంది. దీంతో మల్లయ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసుల విచారణలో అసలు విషయం బయటపడింది.
చాగొండ బీరయ్య 39 సంవత్సరాలు ఇతను, మరియు వాళ్ళ బంధువు అయినటువంటి ఓరే అంజి 21 సంవత్సరాలు, 21 సంవత్సరంలో కారు డ్రైవర్ ఇతను, రంగాపూర్ గ్రామము, వంగూరు మండలం. వీళ్ళిద్దరూ ఈ తమ్ముడు కట్టెతోని కొట్టడంతో, బాగా కొట్టడంతో అక్కడ కింద పడిపోయిండు, రక్తం మరకలతో ఉన్నాడు. ఆ తర్వాత తన అంజి అనే వ్యక్తిని ఏటుని కారు రెడీగా పెట్టుకొని రంగాపూర్ చౌరస్తా ఇక్కడ దగ్గరలో టౌన్లో దగ్గరలో ఉన్నాడు. అతను పిలవగానే ఎమ్మటే వచ్చేసి ఆ వాళ్ళ తండ్రిని తీసుకొని పోవటం ఏమంటే జరిగింది.
హత్య అనంతరం బీరయ్య, అతని బంధువు అంజీ కూడా కనిపించకుండా పోయారు. నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో పథకం ప్రకారమే బాలయ్యను హత్య చేశారని ఒప్పుకున్నారు. తలను మొండాన్ని వేరుచేసి తలను డిఎల్ఐ కాలువలో పడేశారు. మొండాన్ని దుందుబి వాగులో విసిరేశారు.
ప్లాన్ ప్రకారంగానే అతని తండ్రిని చంపటము, ఇతని కారు అవైలబిలిటీ ఉండమని చెప్పడం, ఏటుకు ఇద్దరు కలిసి తీసుకొని చంపడం అనేది, చంపి తీసుకొని పోవడం అనేది జరిగింది. వంగూరు మండలం రంగాపూర్ డిఎల్ఐ కాలువ దగ్గర యాక్సా బ్లేడుతో తలని మొండాన్ని వేరు చేసి ఆ డిఎల్ కాలువలో తలని వేయడం అనేది జరిగింది. ఆ వేరు చేసేటప్పుడు తలకు బంగారు రింగులు ఉంటాయి కదా, చెవుల రింగులని కూడా ఆ చెవు కోసి తీసుకోవడం అనేది జరిగింది. ఆ చెవు పోగులు ఇంట్లో దాచిపెట్టడం అనేది జరిగింది. ఈ కన్ఫెషన్లో భాగంగా మేము స్విఫ్ట్ డిజైరు, దానికి మొండాన్ని వేరు చేయడానికి ఉన్నటువంటి hacksaw blade and Honda bike, 4 చెవి పోగులు బంగారు రింగులు, వీళ్ళ యొక్క సెల్ ఫోన్లు అనేటువంటిది సీజ్ చేయడం అనేది జరిగింది.
కొద్ది నెలల కిందట బీరయ్య కుమార్తె మరణించింది. అందుకు తన తండ్రి చేతబడి చేయడమే కారణమని బీరయ్య భావించాడు. ఎలాగైనా తండ్రిని చంపాలని కక్ష పెంచుకున్నాడు. అదే విషయాన్ని వరుసకు మేనల్లుడైన అంజితో పంచుకున్నాడు. అంజుకి సైతం బీరయ్య కుమార్తె అంటే చాలా ఇష్టం. కాని ఆమె చనిపోవడం, అందుకు కారణం బాలయ్యే అని భావించడంతో ఇద్దరూ కలిసి బాలయ్యను అంతమొందించారు. బాలయ్యను చంపడం జీతగాడు రామచంద్రి గమనించాడు. ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ బీరయ్య బెదిరించడంతో చంద్రి అక్కడ్నుంచి పారిపోయాడు. పోలీసులు బాలయ్య తల, మొండాన్ని స్వాధీనం చేసుకుని నిందితులను కటకటాల వెనక్కి నెట్టారు.
ఈ వీళ్ళ తండ్రికి కొడుకులకు ఎప్పుడు పడటం అనేది జరగదు. తండ్రి ఎప్పుడు అదొకటి. ఈ ల్యాండ్ డిస్ప్యూట్ ఈ మధ్యన ఒకటి ఉన్నదని చెప్పడం జరిగింది. దానిలో కాకుండా ఇంకో ప్రధాన కారణం, ఈ 16 ఏళ్ళ అమ్మాయి, ఈ ఏవైతే A1 ఉన్నాడో బీరయ్య, ఒక 16 ఏళ్ళ అమ్మాయి చనిపోవటం 2 నెలల క్రితం చనిపోవటం జరిగింది. ఈమెని చెరుతుబాటు చేయటం వల్లనే ఆమె చనిపోయిందనే ఉద్దేశంతో ఎవరో చెప్పారట. దాంతో మనసులో పెట్టుకొని ఇతన్ని హతమార్చడం అనేది జరిగింది.
24 గంటల్లో కేసును ఛేదించిన పోలీసు అధికారులు, సిబ్బందిని Nagar Kurnool SP Vaibhav Raghunath Gaikwad, DSP Venkatreddy అభినందించారు.